మిక్సీ పట్టపోయినా దంచుతున్నావు?
మిక్సీనా? మిక్సీ ఖరాబ్ అయింది అన్నా.
అవునా? అవును కదా, మర్చిపోయినా నేను.
అయినా మిక్సీలో పట్టినా మిక్సీ అది కడగాలి ఇది కడగాలి, పెద్ద రిస్క్ పని. రోట్లో రోల్
మరి ఇదైతే రోకలి బండ కడగాలి, రోలు కడగాలి.
అట్లాగా నాకు మిక్సీలో ఎక్కువ నచ్చదు, అందుకే రోట్లోనే దంచుకుంటాను. ఎంత లేట్ అయినా పర్వాలేదు కానీ ఎప్పుడో ఒకప్పుడు.
బంట ఏం చేస్తుండు?
ఏందమ్మా? ఎందుకు?
ఏమైందంట? ఓహో, ఫోనా?
ఆహా, ఇగో మా ఫోన్ ఏం మా కన్నా ఏం చేస్తాడంటే నా వస్తువు ఎవ్వరి కాడున్న అస్సలు ఉండనియడు.
ఇచ్చేయాల ఫోనా?
పిల్లలు అందరు ఇట్నే ఉంటారు కదా, నా ఫోన్ అయినా నా చెప్పులైనా ఏవైనా నేనే వేసుకోవాలి. నూకల పిండి ఎందుకు దంచుతున్నా అంటే ఈ రోజు అయితే చారు చేస్తున్నాం కదా, చారులు వేద్దామని చెప్పేసి అయితే
ఇంగో చారు కాస్తుర్రు అనమాట. వట్టి చేపల దప్పడం అంటాం మేమైతే, మరి మీరేమంటారు? అంటే పచ్చి చింతకాయ దంచి ఇట్లా ఏది
ఉడకబెట్టి.
ఉడకబెట్టి.